నమస్తే, welcome to our channel. Vizag పోర్టులో పట్టుబడిన వేల కిలోల డ్రగ్స్లో కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. బ్రెజిల్ నుంచి విశాఖకు వచ్చిన 25,000 కిలోల డ్రగ్స్ పట్టుబడిన సమయంలో స్థానిక అధికారులు వాటి తనిఖీల విషయంలో సిబిఐ అధికారులకు ఆటంకం కలిగించి ఆలస్యం చేయించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. స్థానిక పోలీసులతో పాటు అధికార పార్టీ నేతలు కూడా అక్కడకు చేరుకుని తనిఖీలు ఆలస్యం కావడానికి కారకులైనట్టు విమర్శలు వస్తున్నాయి. బ్రెజిల్ నుంచి విశాఖ పోర్టుకు 25,000 కిలోల డ్రగ్స్ వచ్చిన విషయం తెలిసిందే. వాటిని సిబిఐ అధికారులు సోదాలు చేసి అవి మత్తు పదార్థాలుగా గుర్తించి వాటిని సీజ్ చేసిన విషయమూ తెలిసిందే. విశాఖ పోర్టుకు ఈ నెల 16న చేరిన కంటైనర్ను తెరిచేందుకు సిబిఐకి అధికార వైసీపీ నేతలు ఆటంకాలు కలిగించినట్టు తెలుస్తోంది. లక్షల కోట్ల విలువైన డ్రగ్స్ దొరకకుండా అడ్డుకునేందుకు సాయశక్తులా ప్రయత్నించారనే ఆరోపణలు వినపడుతున్నాయి. వైసీపీ పెద్దల ఒత్తిళ్లతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కొందరు తమ వ్యక్తిగత హోదాలను ఉపయోగించి కంటైనర్ను తెరవకుండా ప్రయత్నించినట్టు తెలుస్తోంది. కంటైనర్ను తెరిచి నమూనాలను సేకరించి పరీక్షించే సమయంలోనూ సహకరించాల్సిన అధికారులు అడ్డంకులు సృష్టించారని సమాచారం. వర్ష సూచన ఉండడంతో సరుకు తడిచిపోకుండా కంటైనర్లో భద్రపరచాలని సంధ్యా ఆక్వా కంపెనీ ప్రతినిధులు సిబిఐని కోరినట్టు తెలుస్తోంది. కంటైనర్లను సురక్షితంగా కస్టడీలో ఉంచాలని పోర్టు అధికారులను ఆదేశించడంతో పాటు భద్రత కోసం సిబిఐ సిబ్బందిని నియమించారు. కంటైనర్ సీల్ తీసినప్పటి నుంచి నార్కో పరీక్షలు నిర్వహించడం, ఫలితాలు మళ్లీ తిరిగి సీల్ వేయడం వరకు అన్ని వీడియోగ్రఫీ చేయించారు. ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం సెక్షన్ 29 రెడ్ విత్ 8, 23, 38 ప్రకారం Sandhya aqua export private limited సహా గుర్తు తెలియని మరికొందరిపైన కేసులు నమోదు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, పోర్టు ఉద్యోగులు సంఘటనా స్థలం వద్ద గుమిగూడడంతో కేసు విచారణలో కొంత జాప్యమైనట్టు సిబిఐ ఎఫ్ఐఆర్లో పేర్కొంది. అప్పటికే అక్కడకు వచ్చిన పోర్టు అధికారులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన మరికొందరు అధికారులు సిబిఐ అధికారులు తనిఖీ చేయకుండా అడ్డుపడినట్టు సిబిఐ తన నివేదికలో పేర్కొంది. పోర్టులో సిబిఐ విచారణ జరుగుతుందని తెలియగానే ఒక IG, Visakhapatnam police commissioner, intelligence అధికారులు, పోర్టు అధికారులు అంతా అక్కడకు చేరుకున్నారు. ఏపీ రాష్ట్ర అధికారుల్లో కొందరు అక్కడ దొరికిన కొకైన్ శాంపిల్ కావాలని కోరారు. దానికి సిబిఐ అధికారులు నిరాకరించారు. సాధారణంగా సిబిఐ విచారణ చేస్తున్నప్పుడు రాష్ట్ర పోలీసు యంత్రాంగాన్ని అనుమతించరు. ఈ విషయం పోలీసులు పెద్దలకు కూడా తెలుసు. అయినా సరే పెద్ద సంఖ్యలో పోలీసు అధికారులు అక్కడకు చేరుకొని సంస్థ తరపున వకాల్తా పుచ్చుకోవడాన్ని సిబిఐ తన ఎఫ్ఐఆర్లో ప్రస్తావించింది. ఈ డ్రగ్స్ రాకెట్ వెనుక వైసీపీ నేతల హస్తం ఉందని, అందుకే కేసును మాఫీ చేయడానికి పోలీసు పెద్దల ద్వారా ప్రయత్నం చేశారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. 25 కిలోల డ్రై ఈస్ట్ మాటున కొకైన్ను కంటైనర్ ద్వారా తెప్పించారని తేలింది. ఇలాంటివి నెలకు 5 నుంచి 6 కంటైనర్లు వస్తున్నాయని సమాచారం. అంటే భారీ ఎత్తున విశాఖకు డ్రగ్స్ దిగుమతి చేసి వ్యాపారం చేస్తున్నట్టు అర్థమవుతోంది. దీనిపై పూర్తి స్థాయిలో విచారణకు సిబిఐ నడుము కట్టినట్టు తెలుస్తోంది.